హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతి పలావ్ అండి. మెంతి కూరతో పలావ్ చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుందండి. దీనికోసము బాస్మతి రైస్ని రెండు కప్పులు తీసుకొని అరగంట సేపు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద మెంతికూర కట్టను తీసుకొని ఇలా ఆకులు తుంచుకొని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి అల్లం, వెల్లుల్లిపాయి, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేగనివ్వాలి. ఆయిల్ వేడిన తర్వాత బిర్యానీ ఆకు, అలానే హోల్ గరం మసాలా వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అలానే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుని వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత మనకు ముందే కడిగి పెట్టుకున్న మెంతికూరను కూడా వేసేసుకుని బాగా వేగనివ్వాలి. మెంతికూర ఎంత బాగా వేగితే మనకి అంత కమ్మగా ఉంటుందండి. దాంట్లోని ఒక కప్పు పచ్చి బఠానీ గింజలు కూడా వేసుకుని బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. దీంట్లో రుచి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనము పేస్ట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర పేస్ట్ని వేసేసుకుని దాంట్లోనే వాటర్ అంతా మగ్గిపోయేంత వరకు మగ్గనివ్వాలి. బాగా మగ్గింది కదండి. ఇప్పుడు దీంట్లో ముందుగా మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. ఇట్లా రైస్ వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత గ్లాస్ వాటర్కి గ్లాసున్నర గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. నేను రెండు కప్పులు వేసుకున్నాను కదండి రైస్ని, మూడు కప్పులు వాటర్ వేసుకున్నాను. ఇట్లా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని మూడు లేదా నాలుగు విజిల్ రానిస్తే సరిపోతుందండి. అంతే అండి, ఈజీగా కూడా అయిపోతుంది. లంచ్ బాక్సుల్లోకి తొందరగా అయిపోతుందండి. అలానే పిల్లలకి చాలా హెల్దీ కూడా, టేస్ట్ అయితే అదిరిపోతుంది. Thank you for watching.